దేవుని బిడ్డలారా, ఈ దినము యిర్మీయా ముప్పై మూడు మూడో వచనాన్ని ధ్యానిద్దాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవునికి స్తోత్రం. దేవుడిస్తున్న గొప్ప వాగ్దానం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. చాలాసార్లు సమస్యలు ఉన్నప్పుడు మనము దేవుని సన్నిధిలో కూర్చోవడానికి ఇష్టపడం, మన మనస్సు ఇష్టపడదు. బాధలో కృంగిపోతుంటాం, కానీ దేవుని యొద్దకు మనం రాము. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. జ్వరం ఉన్నా, ఏదైనా టైఫాయిడ్ వచ్చినా, ఏదైనా రోగం వచ్చినా ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అదేవిధంగా సమస్య వచ్చినప్పుడు, వేదనలు కలుగుతున్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోవాలి. దేవునికి మొరపెట్టడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే దేవునికి మొరపెడతామో దేవుడు ఖచ్చితంగా మన సమస్య నుండి విడిపిస్తాడు. ఆపత్కాలంలో నేను నిన్ను ఆదుకొందును అన్నాడు. ఆపత్కాలంలో ఉన్నప్పుడు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించదని, నీవు నన్ను మహింపరచదవని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మన సమస్యలో, మన కష్టంలో దేవుని మనం వెతకడము నేర్చుకోవాలి. అంతేకాకుండా బైబిల్ ఏమంటుందంటే, అప్పుడు ఆయన సమాధానం ఇస్తాడు. అప్పుడు ఆపత్కాలం నుండి దేవుడు మనల్ని కాపాడుతాడు. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. అంతేకాకుండా చాలాసార్లు ఆ సమస్య ఎందుకు వస్తుందో కూడా దేవుడు తెలియజేస్తాడు. అంతేకాకుండా అనేకమైన విషయాలను, మనకు తెలియని సంగతులను, గూఢమైన సంగతులను తెలియజేసి మనల్ని బలపరుస్తాడు. దేవుడు అట్టి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.